ఆంధ్రకేసరి prakasam pantulu నేటి యువతకు ఆదర్శప్రాయమని మాజీ ఉపరాష్ట్రపతి venkaiah naidu అన్నారు. బ్రిటిష్ పాలనలో అసమాన ధైర్య సాహసాలు ప్రదర్శించారని, సీఎంగాను తాను నమ్మిన సిద్ధాంతాలు అమలు చేసిన వ్యక్తిగా prakasam pantuluను ఆయన కొనియాడారు. సంపదనంతా ప్రజా సంక్షేమానికే ఖర్చు పెట్టిన వ్యక్తిగా గుర్తు చేసుకున్నారు. prakasam pantulu నూట యాభై మూడవ జయంతి సందర్భంగా హైదరాబాద్లోని ఆయన విగ్రహానికి నివాళులర్పించారు venkaiah naidu.
British పాలకుల యొక్క తుపాకులు ఎక్కువ పెడితే తన గుండె చూపించి ధైర్యం ఉంటే కాల్చండి అని చెప్పని ఎదురు నిలిచిన యొక్క మహా స్వాతంత్ర సమర యోధుడు. అలాగే ముఖ్యమంత్రిగా కూడా ఆయన తాను నమ్మినటువంటి విధానాలను అమలు చేయడంలో చిత్తశుద్ధితో పనిచేశాడు. ప్రముఖ బ్యారిస్టర్గా అపారమైన యొక్క ప్రాక్టీస్ ఉన్నప్పటికీ కూడా ఆయన.